అందరూ ఓట్లేసారా? అందరూ ఓట్లేసారు. ఎలక్షన్ జరిగిందా? ఎలక్షన్ జరిగింది. ఇంత గంట పదం చెప్తున్నారండి. మీరు ఆలోచించుకోండి ఇక్కడ ఏం జరిగిందో, బూరుకుళ్ళ వ్యవహారం ఏం జరిగిందో. మా ఊర్లో పక్క ఊరు నుంచి లక్ష్మణరావు గారు అనే వ్యక్తి మండల నాయకులు అంట, ఆయన వచ్చారు. ఆయన సమక్షంలో జరిగింది ఎలక్షన్. ఆయన తాలూకా వేరే మనుషులు కూడా వచ్చారు. వచ్చి అలా పోలింగ్ బూత్ లో దూరిగారు. దూరి వాళ్ళే చింపేశారు. వాళ్ళకి వాళ్ళే చింపేసి వాళ్ళే గొడవ క్రియేట్ చేశారు. మాకు ఎటువంటి సంబంధం లేదు దానికి. దానికి మళ్ళీ దానికి
ఎవరు చెప్పారు? ఎవరు చింపేశారు?
ఎవరు చెప్పారు కదా, చింపిన వ్యక్తులు ఉన్నారని మా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయండి.
ఓకే.
చింపిన వ్యక్తులు మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. మాకు ఎవరన్నా ఏ గవర్నమెంట్ అయినా మాకు సపోర్ట్ చేసే ఉద్దేశం ఉంటే మేము ఆ ప్రూఫ్లు అన్ని చూపిస్తామండి. ఎలక్షన్ ఆఫీస్ డిక్లేర్ చేశారండి. డిక్లేర్ చేసి కూడా మా దగ్గర రూల్స్, మా దగ్గర వీడియోస్ ఉన్నాయండి. తర్వాత ఆల్రెడీ మొత్తం 18 టీసీలకి 13 టీసీలు అయిపోయినాయండి. 13 టీసీలు డిక్లేర్ చేశారండి. ఒకటి వాళ్ళకే మాకు 12 అండి డిక్లేర్ చేశారు. చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చి గొడవ అని చెప్పని వాళ్ళ వాళ్ళు క్రియేట్ చేసుకుని ఎంఆర్ఓ గారు వచ్చారండి. ఎంఆర్ఓ గారు న్యాయం చెప్పండి అంటే ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే మాకు తెలియదు, మా ఎక్స్ట్రా ఆఫీస్ చెప్పింది అంటున్నాం మేము అన్నారండి. కాదు మేడం, జనాలతో మాట్లాడండి మేడం, ఒకసారి మీరు ఏం జరిగిందో తెలుసుకొని దాని దగ్గర న్యాయం చేయండి మేడం. మేము అన్యాయం మీ రూల్స్ బియాండ్ మాకేం చేయొద్దు, యాజ్ పర్ రూల్స్ మీరు చేయండి అని అడుగుతున్నాం ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారు మరి వారికి ఏం ప్రెషర్ ఉందో మాకు తెలియదు. పోలీసు వారు ఉన్నారు, వారి పక్కనే జరిగినాయి అన్ని, వారికి ఏం వచ్చిందో మాకు తెలియదు. కానీ ఇక్కడ ఎటువంటి గొడవలు ఏమీ జరగలేదు ఈ ఊర్లో. ఈ ఊరే సామరస్యమైన ఊరు. ఈ ఊరు గొడవలు అతీతంగా ఉంటుంది. గొడవలు జరగాల్సి వస్తే ఈ రోజు జరిగిన పరిష్కారానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ ఊర్లో ఎటువంటి గొడవలు జరగలేదు. అయినా సరే ఎలక్షన్ ఆపేశారు. మరి ప్రభుత్వం ఏది ఉంటే అదే ఎలక్షన్ రాసుకోవడం అంటే మాకు తెలియదు ఆ విషయం. మేము రాజ్యాంగబద్ధంగా జరిగిద్దాం ఎలక్షన్ అనుకున్నాం, కానీ రాజ్యాంగబద్ధంగా ఏం జరగట్లా. ఏది దేనికి అధికారం ఉంటే దానికే ఎలక్షన్ రాసుకోవడం అనమాట. ఇంత ఎలక్షన్ జరిగిందని కూడా తీసేసి వాళ్ళు అక్కడ కూర్చొని ఎలక్షన్ రాసుకుంటారంట. మరి ఎక్కడ కూర్చొని రాసుకుంటారు మరి వారికి తెలియాలి, ఆ పార్టీ వారికి తెలియాలి. మరి ఇప్పుడు ఏం జరిగిందో తెలియదు. ఎలక్షన్ రేపు పెడతారో మళ్ళీ పెట్టరో తెలియదు. మళ్ళీ రేపు పెట్టినా పర్లేదు, మేము సిద్ధంగా ఉన్నాం. అందరూ సిద్ధమా? ఏ ప్రభుత్వ అధికారైనా న్యాయం చేయాలని ఉంటే కనుక, మన రాజ్యాంగంలో ఉన్నామని ఉంటే కనుక రండి రండి, లేకపోతే ఊర్లో ఎంక్వైరీ చేసుకోండి, ఏం జరిగిందో ఊర్లో ఎంక్వైరీ చేసుకోండి, అందరూ చెప్తారు. యాజ్ పర్ జెన్యున్ ఏం జరిగిందో అది చెప్తారు. ఎవరైనా లీగల్గా వెళ్దామన్నా సరే ఓకే, దానికి మేము సిద్ధం. న్యాయమే చేయండి, గవర్నమెంట్ కూడా న్యాయమే చేయాలి. మాకు అన్యాయం ఏం అవసరం లేదు. రూల్స్ ఖచ్చితంగా ఏమొద్దు. ప్రభుత్వం వారు ఏ రూల్స్ పెట్టారో ఆ రూల్స్ ప్రకారం మనం వెళ్దాం. రూల్స్ ఖచ్చితంగా మేము ఎవరు రాము, ఎప్పుడు రూల్స్ ఖచ్చితంగా మేము చేయదలుచుకోలేదు. మంత్రి గారి దగ్గరికి వెళ్ళిన మంత్రి గారు ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం, మన మంత్రి గారు న్యాయం ఆయన వచ్చి మన ఊరు వచ్చినప్పుడు అడుగుదాం ఆయన్ని. మనం ఈ లోపు మరి ఏమన్నా ఎలక్షన్ జరుగుతుందో లేదో మరి ఎంఆర్ఓ గారు లోపల మాట్లాడుకున్నారు. మరి ఎలక్షన్ పెడదామంటారో పెట్టరంటారు, మాకైతే ఏం తెలియదు. మాకైతే ఏ అధికారి మాకు కోఆపరేట్ చేయట్లేదు. స్టార్టింగ్ ఎలక్షన్ అయ్యే వరకు కోఆపరేట్ చేశారు. అయిపోయిన తర్వాత మాకు మెజార్టీ వచ్చేసరికి 5 టీసీలు మాకు వచ్చేసరికి వారు వెంటనే రివర్స్ అయిపోయారు. వారి నాయకులు ఇక్కడే ఉన్నారు, మండల నాయకులు, టీడీపీ మండల నాయకులు. వారు బయట నుంచి వచ్చి ఇక్కడ పొద్దు నుంచి ఇక్కడే కూర్చున్నారు, ఎలక్షన్ జరిపిస్తున్నారు. వారి సమక్షంలోనే చింపేశారు. ఆయన కూడా అక్కడే ఉన్నారు, వారి సమక్షంలో చింపేశారు. ఎలక్షన్ ఆఫీసర్ ముందే చింపేశారు.
వీడియో ప్రూఫ్ తో సహా వారు చింపు పేపర్లు చింపండి, వచ్చేయండి.
వీడియో ప్రూఫ్ ఉన్నాయి.
వేరే వాళ్ళు ఎవరైనా ఉందంట?
అవి మన దగ్గర కూడా ఉన్న వీడియో ప్రూఫ్స్. వాళ్ళు విడుదల చేసినవి కూడా ఇన్ని తీసీలు వచ్చింది, ఈ చెరుకు ఇన్ని చీలు వచ్చినాయి, అవి కూడా వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి మన దగ్గర ప్రతిదీ.
వారు టీసీలు విడుదల చేశారు. ఆ టీసీలు విడుదల చేసిన దాన్ని కూడా మేము మా దగ్గర ప్రూఫ్ ఉందని చెప్పాం. టీసీలు చెప్పారు, అధికారి చెప్పారు.
అధికారులు అధికారులు ప్రకటించారా?
ఒక అధికారి ప్రకటించారు. అధికారి ప్రకటించిన వీడియో తీస్తాం, మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. ప్లస్ ఎలక్షన్ జరుగుతుందని వీడియో తీసాము. ఎంఆర్ఓ గారు ఎలక్షనే జరగలేదని చెప్తున్నారు. మరి అది వారికి ఏం చెప్పాలి? వారు ఎంఆర్ఓ అంటే మళ్ళీ she is the supreme for mandal district mandal collector లాంటిది. కాబట్టి మరి అది వారి చేతిలో ఉంది నిర్ణయం. మరి ఎంఆర్ఓ గారు తీసుకుంటారు, కలెక్టర్ గారు తీసుకుంటారు. మా రిపోర్ట్ అయితే మేము అంతా సబ్మిట్ చేస్తాం.
మీ డిమాండ్ ఏంటండి ఇప్పుడు?
మా డిమాండ్ ఏంటంటే న్యాయబద్ధంగా ఎలక్షన్ జరిగింది, 100కు 100% జరిగింది. జరిగింది అందరికీ తెలుసు, ప్రభుత్వ అధికారులకు కూడా తెలుసు, ఏమని ఎలక్షన్ ఆఫీసర్ తెలుసు. ముగ్గురు ఎలక్షన్ ఆఫీసర్ ఉన్నారు మూడు చెరువులకి, ముగ్గురికి తెలుసు ఏం జరిగిందని చెప్పని. వారి నిజాయితీ చెప్పనండి. వారి నిజాయితీ లేదంటే మళ్ళీ ఎలక్షన్ మేము సిద్ధం, మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ సిద్ధం.
అన్నిటికీ సిద్ధం.
నిజాయితీగా ఉంటే పెట్టమనండి, మళ్ళీ ఎలక్షన్ పెట్టమనండి, మేము సిద్ధం. లేదంటే మా ప్రభుత్వం ఏం చెప్తే అదే అధికారులు వినాలంటే కనుక వదిలేసేయండి, మేము ప్రయత్నిస్తాం. ఎప్పుడు ఒకే ప్రభుత్వం ఉండదు, ఎప్పుడు ఒకటే జరగదు, ఒకటే న్యాయం జరగదు. న్యాయాన్యాయాలు జరుగుతూ ఉంటాయి. మాకు ఈరోజు అన్యాయం జరిగింది. మాకు ఏమైనా న్యాయం వచ్చే వరకు మేము ఎదురు చూస్తూ ఉంటాం. అంతకుమించి మేము చెప్పగలిగింది ఏమీ లేదు.
రేపు ఎలక్షన్ ఆఫీసర్ వచ్చి ఇక్కడ జాబ్ చేయడం రాడా?
మాకు అట్లీస్ట్ ప్రెస్ వారిని సహకరించింది మా ప్రెస్ వారికి.